ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో పెద్దగా పరిచయం లేని గ్రామమే కృష్ణా జిల్లా avanigadda. మినీ కోనసీమగా అలాగే డిఎస్సి, బిఈడి, డిఈడి కోచింగ్లకి ప్రసిద్ధిగాంచిన ఈ గ్రామానికి గ్రామ దేవత శ్రీ lankamma అమ్మవారు. గ్రామ గ్రామాల్లో వేంచేసి ఉన్న నూటొక్క గ్రామ దేవతల్లో శ్రీ lankamma అమ్మవారు ఒక గ్రామ దేవత. సాక్షాత్ శ్రీ పార్వతీ అమ్మోరు స్వరూపమే ఈ అమ్మవారు. ఈ నెల అంటే ఏప్రిల్ ఆరవ తారీఖు నుంచి అంటే శ్రీరామనవమి రోజు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి అమ్మవారిని గ్రామంలో ఊరేగిస్తారు. ఈ ఊరేగింపు పన్నెండవ తారీఖు ఉదయం వరకు కొనసాగుతుంది. అయితే పన్నెండవ తారీఖునే అమ్మవారి వార్షిక జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరగబోతున్నది. కర్త, కర్మ, క్రియ, తల్లి, తండ్రి, గురువు దైవంగా భావించే శ్రీ lankamma అమ్మవారి జాతరకి చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల ప్రజలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అశేష జనవాహిని హాజరవుతుందనే దాంట్లో అతిశయోక్తి లేదు. అమ్మవారి తమ్ముడైన శ్రీ పోతరాజ స్వామిని కూడా దర్శించుకుందాం. జై పోతరాజ స్వామి, జై జై పోతరాజ స్వామి, జై lankamma తల్లి, జై జై lankamma తల్లి.